జీవరాశులు అన్నీ ఏదొక ఫిజికల్ క్యారెక్టర్తో ఒకటిని ఒకటి పోలి ఉంటాయి. ఒరాంగుటాన్ మనిషిని, తొండ డైనోసార్ని, గొల్లభామ ఆకును పోలి ఉంటాయి. అలాగే పక్షులకే కాదు, చేపలకు రెక్కలు ఉంటాయి. అంతేకాదు, అవి ఎగరగలవు అంటే నమ్ముతారా? సముద్రంలో ఎగరగల, నడవగల ఏకైక చేప ఉంది. దీనినే గార్నై ఫిష్ లేదా ఫ్లయింగ్ ఫిష్ అని పిలుస్తారు. ఇది నీటిలో ఈదడమే కాదు, గాలిలో కూడా ప్రయాణించే అద్భుత సామర్థ్యం కలిగి ఉంటుంది. దీనికి ఉన్న పొడవాటి రెక్కలు పక్షుల రెక్కల మాదిరిగా విస్తరించి గాలిలో ఒక గ్లైడర్లా తేలిపోతూ సాగిపోతుంది. సముద్రపు విశాలతలో ఇది నిజంగా ఒక అద్భుతం. నీటిలో ఆహారం దొరకని సందర్భాల్లో లేదా పెద్ద వేటగాళ్లైన డాల్ఫిన్లు, ట్యూనాల నుండి తప్పించుకునేటప్పుడు ఈ ఫ్లయింగ్ ఫిష్ గాలిలోకి 6 మీటర్ల ఎత్తుకు 60 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతుంది. తమ మనుగడ కోసం ఈ అద్భుతమైన ఎగిరే సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకున్నాయి. కొన్ని సందర్భాల్లో నీటి ఉపరితలాన్ని తాకుతూ మళ్లీ తోకను ఉపయోగించి వేగాన్ని పెంచుకుంటూ ఒకే గంతులో 200 మీటర్ల వరకు కూడా ప్రయాణిస్తుంది. ఈ వేగమే దానికి గాలిలోకి ఎగరడానికి కావాల్సిన శక్తిని ఇస్తుంది. ఈ చేపలు గాలిలో పక్షుల మాదిరిగా రెక్కలను నిరంతరం ఆడించవు. బదులుగా గాలిలోకి ఎగిరిన తరువాత గాలి ప్రవాహాన్ని ఉపయోగించి తన రెక్కలను విస్తరించి సునాయాసంగా గ్లైడ్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.